డు చెడిపోతాడు ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి మళ్ళా అనుకో రెండు రూపాయలు ఇయాలి టోకెన్ తీసుకోవాలి పైకానకు పోవాలి దానికి అయితే కదా ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయాలే బకెట్ తీసుకోవాలి పోవాలి మళ్ళా వస్తే బయటికి పోవాలి పోయి పెర్ర చూపెట్టాలి సూదేస్తే బంద్ అయిపోతుంది మళ్ళా దీనికి అంతా మీరు ఒప్పుకున్నట్టేనా ఒప్పుకుంటే మళ్ళా రెండు నెలలు అడ్వాన్స్ ఆరు ఎంతరా

ఇగో ఇది నా ఆది దేండి చక్కదేంటి అందరగా ఏ నువ్వు బాబు చూడలేము ఏమి మరి ఒక్క నీ పోయినా ముగ్గురు వచ్చిండ్రు మరి ముగ్గురం బయటికి వెళ్ళాము దండం అయితే పెట్టామనుకోండి చంపాయిస్తున్నాయా మళ్ళీ కూతున్నా దుర్గా నువ్వు నువ్వేం చూసుకుంటా లేవు నేను పరీక్షలకు నేను చూస్తాను చెప్పండి కొత్తగా వచ్చారా యా ఎంతమంది నలుగురు నలుగురా నాలుగుర ఆరుగురు ఏంట్రా ఆ అక్క అక్కంటా తొక్క అక్క సిస్టర్ చెల్లి ఒక్కసారి లోపకి రా అమ్మా రా

నేను అన్న అండర్స్టాండింగ్ అది కదా అక్క ఇప్పుడు మన ఓనర్ కి మీ ఆరుగురు విషయం నువ్వు చెప్పొద్దు అప్పుడు నీకు ప్రాబ్లం మేము ఓనర్ తో మేము ఆరుగురు విషయం మేము కూడా చెప్పేపు నుంచి సరే రా ఒక అండర్స్టాండింగ్ వద్దాం తేడా వచ్చిందో తొక్క తీస్తా వినండి నా హోటల్లోనే రోజు టీ తాగాలి నా హోటల్లోనే రోజు దోశలు తినాలి ఎక్స్ట్రాలా వినండి మీలో ఒక రోజు నా హోటల్ వచ్చి పిండి రుబ్బాలి ఏంటూసాడు అంటే అక్క అది వాళ్ళు పని చేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్లిగిరి సొప్పు కూడా అంట అందుకే నోరు ముసుకో సాయంత్రం నీ వచ్చి పిండి రూపుతో లేదా నూరుకోగా అన్నారు మైక్ టెస్టింగ్ సభకు నమస్కారం మీరంతా కొంచెం నా మాట వినాలి హలో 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 నా మాట ఇలా జపి చావచ్చుగా మనది ఒక వలె కుక్కలవలే నక్కలవలే సందులలో గొంతులలో పందులవలే అని అన్నాడు ఆనాడి మహాకవి శ్రీశ్రీ మీది ఒక రంగేనా ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయిగా ఉండాలి నల్లగా అన్నాడు ఫ్రీ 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 మహాకవి శ్రీశ్రీకి అండికర్ వారసుడు వర్ధమాన సినీకే రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేను ఏంటో చెప్ప ఇప్పుడు కొన్ని కవితలు చెప్తా రావాలి రాత్రి మగ కలిసి పడి నీకు ఒక రూమ్ ఎక్కడికి రా కూచోండి ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ ఏం రా వా రా వా వా నా అనుకుంటు రెండు నాయనకెళ్ళవ్రా మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి చూసినాను ఒక్కసారి గిల్లి వాళ్ళ బాబుతో చెప్పేసింది వెళ్ళి నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ ఇప్పుడు అయిపోయింది రా వా అనొచ్చు ఏంటి వెళ్తున్నావా అవును నువ్వొట్టి ఎందుకు ముందొట్టి ఇదిగో ఈ కవితలు ఎవరు అన్నద్దే దేనికో ఇండస్ట్రీ కదరా వాడేసుకుంటాను ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ నారాబాబు చక్కడ లోపలకి అయ్యాక ఆ ప్రాబ్లం నుంచి ఇక్కడ పెట్టి ఇప్పుడు చల్లిపోతావు నువ్వు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ పొద్దున్నట్టుకుంటారు పొద నుంచి ఇక్కడ వెయిటింగ్ అమ్మా నీ టోకెన్ నంబర్ ఎంతరా 87 నీ ఎంతరా ఎక్స్‌ప్రెస్ అమ్మా కడపులో గేట్ దగ్గర ని పోవాలంట వన్నని పోరి ఎక్స్‌ప్రెస్ అంటావ్ రాదా పొద్దు నుంచి ఇక్కడే ఉన్నానమ్మా আরে నీ రాట్ కదా ని పోవాలంటావు డబ్బులు కట్టాలే డబ్బులు కట్టాలి పొద్దు నుంచి కొండి మళ్ళీ డబ్బులు కట్టాలా అవు ఇది నా इलाక నా ఇల్లు నేను చెప్పిట జరగాలి డబ్బులు కట్టావా అమ్ముతోని ఆర్గో చేస్తావా అమ్ము కాపన్స్ కది గాడి చేయించతలే అవును కవరే గాడి చేయాలి చల్లడు కవరే గాడి చేయాలి పోయ్ ఇక్కడికి మన కాలిస్తావు కవరే గాడి

మసాలా రవ్వుమార్ రవ్వ అంటే ఒక దోశ అరే సెవెన్ నెంబర్ టేబుల్ మీద ఒక దోశ టేబుల్ ఆరెంజ్ జూస్తే మీరు సాఫ్ట్ హోటల్ లో సర్వర్లు అనుకుంటా ఏం చేస్తున్నారు మీరు సాఫ్ట్వేర్ రా ఏంటా నువ్వు చేసేది సాఫ్ట్వేర్ సాఫ్ట్వేరా సరేరా మిమ్మల్ని కొట్టం కాకపోతే ఒక ఆప్షన్ ఇస్తున్నావారా మీకు అబ్బా రే నువ్వు తొమ్మిదో తరగతి నుంచి రాసుకున్న కవితలు ఉన్న చూసావు అయ్యా నీ ఎనిమిది వదిలే జీవితంలో రాసిన మొట్టమొదటి గేదె వేసింది ఎవడి ఇటు గేదె వేసింది పేడ అది ఇప్పుడు అమ్మ కూడా పేడా అది ఎక్కింది మా ఇంటి గోడ ఇప్పుడు రెండు కవిత మళ్ళీ మళ్ళీ నాకు ఇలా అవకాశం రాదు నువ్వు వింటావా చెప్పు అమ్మా వన్ టోకెన్ ప్లీజ్ థ్యాంక్ యూ మళ్ళీ టోకెన్ వద్దా నేను కవిని నా దగ్గర బోల్డు కాగితేలు ఉంటాయి స్వర్గమే గలీజ్ మొక్కలు చెప్పు గీనికి సత్యనారాయణ కమరా నేను ఓ దేవం గీడు బయట ఉంటే సిటీ అంతా ఖరాబ్ చేస్తాడు నువ్వు జైలుకు పోతున్నావు కదా గీని లోపడేపి అంటే జైలు ఖరాబ్ చేయమంటావు ఏంటి బాగాలేదు అయ్యా జైలు అన్నాడేంటి మా బావ జైల్లో ఉన్నాడు కదా చూడ్డానికి వెళ్తున్నారు మరి నువ్వు వెళ్లేదే నేను హీరోయిన్ గా ట్రై చేస్తున్నారని కోపం మా బావకి మరి మీ చెల్లెళ్ళింది చాలా ఇష్టం ఓహో మీ చెల్లికి మీ బావకి ఇంకా మా నాన్న వాళ్ళకి పెళ్లి కూడా ఫిక్స్ చేశాడు అసలు మీ బావ జైలుకి ఎందుకు వెళ్ళినట్టు రెండు మర్డర్లు చేశాడు రై సొట్ట బొక్కలుంటే చాలా అదృష్టం చిన్నప్పటి నుంచి అంటారు కానీ పెద్దకి చాలా కష్టం రా ఏమైంది ఎంత గీసుకున్నా

ఏం తోసారండి బాబు ఇవి చెప్తా అండి అబ్బో బ్రహ్మాండగా తోసేస్తున్నారు చేస్తాడు లింగిగలరు ఫేమస్ అయిపోంది ఏంటి నీకు సొంట మొక్కలు పుట్టుకు తోచిన లేకపోతే మధ్యలో పెట్టుకున్నారా బాగా అండి అబ్బా మరి ట్రాక్టీస్కి తోస్తున్నారండి మీరు బాలో చిన్నప్పటి దింతేనా మీరు చూసేసుకోండి అయిపోయి చూసుకోండి మీరు కూడా బలే చేయించుకున్నారండి బాబు ఫస్ట్ టైం కదా బాను ఎక్కడ మింగేస్తారని కంగారు పడ్డాను నేను మింగేస్తుంటారా అంటే కొంతమంది సన్నసులు మింగేస్తుంటారండి ఏమవుతుండీ వద్దు దీనికి వెళ్తారు కదా అప్పుడు వచ్చేది మళ్ళీ పట్టుకొచ్చాక ఇచ్చేస్తుంటారండి ఇప్పుడు మీ నోట్లు పెట్టుకుని బాలు నేను అలా తెచ్చిచ్చిందే ఏంటి అంత టెన్స్ బాబు తెచ్చిందా పర్వడం మనవడే కదా ఏమా ఇంకొచ్చి ఎక్కడ పెట్టుకున్నా రే సింగి కొంచెం ముందు తీసుకురేనా అమ్మాయిని కదరా లైట్ సారీ సార్ నేను వచ్చి చెప్తానమ్మా రే సింగరేణి కెమెరా తీసుకురా అలాగే సార్ ఇంకా కవర్ చేయడానికి ట్రై చేయద్దు పట్టారా ఎక్కడ పెట్ట పట్టుకో నైస్ పాస్పోర్ట్ ఫోటోలా ఆ మూల మీద డబ్బా స్టూడియో ఉంది అక్కడికి వెళ్ళి ఎప్పుడు అంటూ కూర్చుంటావా జీవితం చీకట్లోనే ఉంటావా బ్రహ్మాండమైన సినిమా సిట్ చేశాను నువ్వే కెమెరా మనవిడే నేను కెమెరామెన్ గా సూపర్ బ్రేక్ కోసం చూస్తుంటే నువ్వు ఇలాంటి తొగడ ప్రొటీసన్ తీసుకొస్తావా తొడగడ వాళ్ళ హీరో ఎవరో సరే అవడ బొడగడై ఉంటాడు మీరు కాలాడు చెప్పండి సంతోష్ బాబు హీరో సంతోష్ బాబు అంటే ఆంధ్ర అమితాబ్ అవునండి రికార్తులు రారాజు ఆయన ఆయన డేట్ లేవు ఈడు సినిమా తీయటం నేనేనో వెర్రీ నేను నమ్మను కొద్దిగా మరి నీ కర్మ రేయ పదండి రా చేతంబర్ వన్ కెమెరామెన్ కోపాలిదేరి కదా మావయ్య మావ నిజంగా సంతోష్ బాబే హీరో అయితే నేను కెమెరా ఫ్రీగా చేస్తాను చెప్పేనా కాకపోతే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి ఓకే మధ్యలో అతడు వాడిన గన్నం ఇతర దగ్గరికి ఎలా వచ్చిందబ్బా ఎవడు ఇతర ఎవడరా అతడు అంటే మహేష్ బాబు ఇతడంటే వేస్ట్ వేస్తాడు అతను మహేష్ బాబు వాడిన గన్న అసలు నాగార్జున కూడా వాడాడు శంకర రాజు లో చిరంజీవి కూడా వాడాడు అవునా ఏమన్నా పిచ్చా అది గన్న అనుకున్నావా తినేది అనుకున్నావా

వస్తేంటే నాకు తెలవదా అన్నావు కదా నీకు ఊరే చిన్న పిల్లాడి చేత కల్పించవు నువ్వు అసలు తల్లివారేస్తారా పొమ్మిడి తెల్లిలోడు పిల్లడు అవుతాడు రే గిగా ఎడవకం రాంటే పోలీస్ వస్తారు

పిల్లబాయి ఫోన్ చేయి అంటే ఫోన్ చేయొచ్చు కానండి ఇప్పుడు ఇది ఏంటే సండుగుతా డొక్కు సెల్ ఫోనా ఇందాక నా ముందు మాట్లాడింది బిల్డప్ అంటే అంటే సంతోష బాబు గానీ ఎవరు లేడు అసలు ఆయన వెట్టి సినిమా అంటే ఆడికి తెలుసా అంటే ఆ హీరోగా పెట్టి తెలియకుండా సినిమా తీసి రిలీజ్ చేసి ఇట్ చేసేద్దామనే అమ్మ బాబోయ్ మీరు దేవాంతకులు ఒరే ఇండస్ట్రీలో చాలా మంది ముదురు చూసాం కానీ ఇంత ముదు చూడలేదు రా ఏం కాన్సెప్ట్ రాడ్డలుంటే కొత్తగా ఆలోచించాడు అనుకున్నాను అంత ఫ్రాడ్ చీటింగ్ ఈ ఫోర్ ట్వంటీ సినిమాకి నేను ఏమైనా ఇంకా చూస్తావరా కెమెరా పోదా సరేనయ్యా మీరు చేసేది ఫ్రాడ్ అయినా మీ మాటలో ఎక్కడో నిజాయితీ ఉందరా కానీ సినిమా తీసే ఇది కాదు ఇలా సినిమా తీస్తే మొత్తం సినిమా గోడ మీద ఎక్కువ చూస్తున్నట్టు ఉంటది సినిమా బాగా రావాలంటే నాలుగు కెమెరాలు పెట్టి నాలుగు వైపుల నుంచి కవర్ చేస్తే సూపర్ గా ఉంటది నాలుగు కెమెరా సంతోష్ బాబు ఒకసారి ఈ యాంగిల్ ఏంటి వాడిని పిలవలేవు డేట్లు లేవు తీసుకున్నట్టు తెలియకూడదు సినిమా మాత్రం బ్రహ్మాండేది ఒక కెమెరా చూసి డబ్బులు ఎందుకు ఊపికోడా సరే ఫిలిం మీరు చూసుకోండి అప్పుకు నేను నాలుగు కెమెరాలు తీసుకొస్తాను డబ్బులు మట్టుకు రిలీజ్ ముందు ఆ నాలుగో కనిపించరా ఈ పోలీస్ పోలీ కనిపిస్తాడా అబ్దుల్ అబ్దుల్లా అబ్దుల్లా ఎక్కడా ఇంకెక్కడ అబ్దుల్లా ఎప్పుడు అంటే షూటింగ్ షూటింగ్ పాయింట్ షూటింగ్ ఎక్కడికి అవుట్ డోర్ డోర్ పోయి కడప కడప